హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెండు రోడ్ల corner, prime location, ready to కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు. ఏరియా పరంగా మంచి ప్రైమ్ మార్కెట్ ఉన్నటువంటి లొకేషను. ఇది సైట్ అండి. ఈ కనపడేటువంటి షెడ్ నుంచి బిఫోర్గా ఉన్నటువంటి సైటు ముందుకి ఏరియా పరంగా ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. ప్రైమ్ ఏరియా కన్స్ట్రక్షన్స్ అన్నీ లావిష్ కన్స్ట్రక్షన్స్, ఇండిపెండెంట్ హౌస్లు అన్నీ కూడా ఈ విధమైన కన్స్ట్రక్షన్స్తో మంచి ప్రైమ్ లొకేషన్కి ఉన్నటువంటి సైటు. తూర్పు దక్షిణం కార్నర్ అండి. తూర్పు రోడ్ ఫేస్ నలభై, దక్షిణం అరవై కొలతలతో రెండు వందల అరవై ఆరు గజాలు ఉన్నటువంటి ఈ సైటు. రెండు రోడ్లు కూడా ముప్పై అడుగుల రోడ్లేనండి. ఇది రన్నింగ్ రోడ్డు. ఏరియా పరంగా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్, ఇండిపెండెంట్ హౌస్లు కానీ అపార్ట్మెంట్స్ కానీ వెల్ డెవలప్మెంట్ లొకేషన్ ఇది. మనకిది సాయిబాబా రోడ్లు అయితే వస్తుందండి. టువర్డ్స్ చంద్రబాబు నగరు, విద్యానగర్ నగర్కి వెళ్ళేటువంటి రోడ్డు అయినటువంటి రోడ్లో మనకి సాయిబాబా రోడ్డు వెల్ నోటెడ్ అండి. వెల్ నోటెడ్ అయినటువంటి ఈ సాయిబాబా రోడ్లో మనకి నాణ్య టవర్స్ దాటిన తర్వాత అయితే ఈ సైట్ అయితే వస్తుంది. ఈ విధమైన రెండు రోడ్ల కార్నర్ అండి, తూర్పు దక్షిణం కార్నరు. మంచి లావిష్ కన్స్ట్రక్షన్కి ప్లాన్ చేసుకునే వారికి ప్రైమ్ ఏరియాలో ఇది మంచి ఆప్షనల్ గల సైట్ అనుకోవచ్చు. రెండు రోడ్లు కార్నరు, రెండు రోడ్లు కూడా ఇది తూర్పు సిమెంట్ రోడ్డు ఉన్నటువంటి తూర్పు రోడ్డు నలభై రోడ్ ఫేస్ ఉంటుంది. దక్షిణం ఉన్నటువంటి రోడ్డుకి అరవై లోతు కలిగి రెండు వందల అరవై ఆరు గజాలు. తూర్పు దక్షిణం కార్నర్ అండి. దగ్గరలో ఉన్నటువంటి విద్యా సంస్థ లిటిల్ ఫ్లవర్ స్కూల్స్కి, భాష్యం, నారాయణ మొదలగు స్కూల్స్ అన్నిటికీ వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. గజం అయితే డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉందండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం.